జనసేన నాయకులు అప్పాపురపు నరేంద్ర ఆధ్వర్యంలో 15వ సారి డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకంలో 120 నిరుపేద రోగులకు మరియు వారి సహాయకులకు ఉచితంగా భోజన దాత సత్తెనపల్లి పట్టణంలో నివాసం ఉండే సేవా తత్పరులు మరియు స్వచ్ఛంద పదవి విరమణ చేసిన ఎలక్ట్రికల్ ఏడీఈ బత్తుల శ్రీనివాసరావు మరియు వీరి కుమారుడు న్యాయ విద్యార్థి బత్తుల దినేష్ కృష్ణ మహాశివరాత్రి పండుగ సందర్భంగా వీరి యొక్క ఆర్థిక సాయంతో ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. బుధవారం మధ్యాహ్నం 12:30 సత్తెనపల్లి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలోని నిరుపేద రోగులకు మరియు వారి సహాయకులకు అప్పాపురపు నరేంద్ర ఆధ్వర్యంలో దాత బత్తుల శ్రీనివాసరావు మహాశివరాత్రి సందర్భంగా వీరి యొక్క ఆర్థిక సాయంతో 120 మందికి భోజనం ఉచితంగా అందించారు.
ప్రసాద వితరణ పథకం జనసేన పార్టీ నాయకులు అప్పాపురపు నరేంద్ర గారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఇక్కడికి వచ్చేటటువంటి నిరుపేద రోగులకి వారి సహాయకులకి దాదాపు 120 మందికి ఉచితంగా భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు 15వసారి మరి సత్తెనపల్లి పట్టణంలో ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు మరి ఏడీ గారు అయినటువంటి బత్తుల శ్రీనివాసరావు గారు గతంలో కూడా మరి పేరు బయటికి రానికుండా అనేక సేవా కార్యక్రమాలకు సహాయ సహకారాలు ఎన్నో పర్యాయాలు అందిస్తూనే ఉన్నారు.
ఈరోజు దాత ఆయన. వచ్చింది.
నిరంతర ప్రక్రియగా వృద్ధాశ్రమాలకు కానీ మరి ఎవరైతే అవసరాలు ఉండి నిరుపేదలైనటువంటి విద్యార్థులకు కూడా చేయూతనివ్వటం అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి బత్తుల శ్రీనివాసరావు గారు, వీరి కుమారుడైనటువంటి దినేష్ కృష్ణ గారు మరి ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రెండోది ఇట్లా నిరుపేద రోగులకి వారి సహాయకులకి మరి ఉచితంగా భోజనం అందించే దాంట్లో ఆర్థిక సాయాన్ని అందించడమే కాకుండా ఇక్కడ స్వయంగా తొలిసారి పాల్గొన్నందుకు మరి బత్తుల శ్రీనివాసరావు గారికి, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ జరుగుతున్న పథకాన్ని చూసి మరి భవిష్యత్తులో ఏదైతే పండగ వస్తుందో ప్రతి పండగ కూడా బత్తుల శ్రీనివాసరావు గారే వారి యొక్క ఆర్థిక సాయంతో ఈ పథకం కొనసాగించినంత కాలం ఇదే ఆసుపత్రిలో కనుక చేసే విధంగా ఇట్లానే ఉంటే కనుక ఖచ్చితంగా సహాయ సహకారాలు కూడా అందిస్తామని అన్నారు. మరి ఈ డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకం కమిటీ తరఫున వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి మరి వైద్యులు సేవలు అందించడమే కాకుండా ఈ సేవా కార్యక్రమంలో కూడా భాగస్వాములై వారు కూడా స్వయంగా వడ్డిస్తూ ఉన్నారు. అట్లానే మరి సూపరింటెండెంట్ గారు అయినటువంటి డాక్టర్ లక్ష్మణరావు గారికి, ఇక్కడి పెద్దలు వచ్చి మరి రోజు సేవలు అందిస్తున్నటువంటి పులిపాటి శ్రీరామూర్తి గారికి, అదేవిధంగా పోతుగంటి రామకోటేశ్వరరావు గారికి, పోతుగంటి నరసింహారావు గారికి, క్రోసూరు నుంచి వస్తున్నటువంటి కట్టుమూరి అప్పారావు గారికి, పెద్దలు సూర్య కోటేశ్వరరావు గారికి, కుంచనపల్లి శ్రీనివాసరావు గారికి, మరి ఇంకా అనేక మంది పెద్దలు ఇక్కడికి ఇచ్చేసి నాళం భాస్కర్ వీళ్ళందరూ కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా సకాలంలో తక్కువ అమౌంట్కి మరి ఇక్కడ క్యాటరింగ్ కూడా ఈ రుచికరమైనటువంటి పదార్థాలు అందిస్తున్నటువంటి కొండల గారికి, ఇక్కడ మరి క్లీనింగ్ అన్నీ కూడా సక్రమంగా చేస్తున్న అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఈనాటి దాత అయినటువంటి బత్తుల శ్రీనివాసరావు గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
అన్నదాత అన్నదాత.